ఈరోజు మనం శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఈ సంవత్సరంలో కర్కాటక రాశి జాతకుల యొక్క పరిస్థితి ఎలా ఉంటుందన్న విషయాన్ని మనం తెలుసుకోబోతున్నాం. అయితే ఈ కర్కాటక రాశిలో పునర్వసు నాలుగవ పాదము, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉంటాయి. అయితే కర్కాటక రాశి వారికి ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఆదాయం ఎనిమిది ఉంది, వ్యయం రెండు, రాజపూజ్యం ఏడు, అవమానం మూడుగా ఉన్నాయి. అయితే ఈ విశ్వావసునామ సంవత్సరంలో కర్కాటక రాశి వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, అన్ని విషయాలలో తగు జాగ్రత్త పాటించాలి కంపల్సరీ. మీరు ప్రతి విషయాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత మాత్రమే డెసిషన్ తీసుకోండి. సాధారణ పనులు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల ఆ పనిని ముందు క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతే చేయండి. అదేవిధంగా కొందరి వారి స్వయం కృపారాధము వలన లేనిపోని సమస్యలు కొని తెచ్చుకుంటారు వీళ్ళు. వాళ్ళకై వాళ్ళే నాకే అంతా తెలుసు, నేనే చేయగలనని వీళ్ళు సమస్యలు కొని తెచ్చుకుంటారు. ఇది ఆర్థికంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, సమాజంలో స్థితిపరంగా కానీ. అందువల్ల మీరెవరు కూడా స్వయంకృతాపరాధానికి వెళ్ళకూడదు. నలుగురితో డెసి డిస్కస్ చేసిన తర్వాతే స్టెప్ తీసుకోండి. అయితే ఈ విశ్వావసునామ సంవత్సరంలో కర్కాటక రాశి వారికి అయినటువంటి విద్యార్థులకు సాధారణ ఫలితాలే ఉన్నాయి. అందువల్ల ఏంటంటే వీళ్ళు బాగా హార్డ్ వర్క్ చేస్తేనే సక్సెస్ అవుతారు. అదేవిధంగా వ్యవసాయదారులు రెండు పంటలు వేసుకోవచ్చు, అయితే సాధారణ లాభాలు లభిస్తాయి. అందువల్ల కూడా వ్యవసాయదారులు జాగ్రత్తగా వ్యవసాయం చేసుకోవాలి. అయితే ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఎవరైతే కర్కాటక రాశి వారు ఉన్నారో వారు బాధ్యతాయుతంగా ఉంటేనే ముఖ్యమైన పనులు సాధించగలరు. అదేవిధంగా వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల యందు వీళ్ళు ఇతోదక వృద్ధి కూడా ఉంటుందన్నమాట. అంటే అనుకోని అనుకోనుకో అనుకోని విధంగా కూడా ఉంటుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల యందు ఇతోధిక వృద్ధి ఉండగలదు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అదేవిధంగా ఇతరుల విషయంలో మీరు కలుగు చేసుకోవద్దు.
ఇతరుల విషయంలో మీరు కలుగు చేసుకున్నట్లయితే లేనిపోని సమస్యలు కొని తెచ్చుకుంటారు. డబ్బు ఖర్చు పెడితేనే ఇక్కడ మీకు పనులు అవుతాయి. అదేవిధంగా ఊహించిన విధంగా కొన్ని మార్పులు చేర్పులు జరుగుతాయి. అది అన్ఎక్స్పెక్టెడ్గా కొన్ని విషయాల్లో మీకు ప్లస్ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా మీరు చేసే పనిలో పట్టుదల పెంచుకోవాలి. అదేవిధంగా పెద్దలతోనూ అధికారులతోనూ మీరు సంయమనం పాటించాలి. వారితో గొడవ పెట్టుకుంటే నష్టపోయేది మీరే. వృత్తి ఉద్యోగాల్లో వాయిదా వేసే పద్ధతులు మాత్రం మార్చుకోవాలి. అదేవిధంగా మీ బంధువులతో సత్సంబంధాలు మెయింటైన్ చేయండి. బంధువులతో గొడవలు వద్దు. మీకు మీకు బంధువులు ఉపయోగపడే అవకాశం ఉంది. అదేవిధంగా బంధువులతో కానీ, మీ స్నేహితులతో కానీ, పెద్దలతో కానీ, బజార్లో కానీ వాగ్విధాన్ని తొల వాగ్విధానంలో మీరు పాలు పంచుకోవద్దు, వాదానికి దిగద్దు. వాదానికి దిగినట్లయితే మీకు పోలీస్ స్టేషన్లో ఊసలు లెక్కించే పరిస్థితి ఉంటుంది. అందువల్ల వాదానికి దిగద్దు. అదేవిధంగా రాని బకాయిల కోసం కొత్తగా మీరేం ఖర్చు పెట్టద్దు. బకాయిలు వస్తాయి మీకు. రాని బకాయిలు మేము వసూలు చేసి పెడతాం, లేకపోతే తీసి పెడతామని చెప్పేసి కమిషన్లు కానీ, లేకపోతే వేరే వాళ్ళ సపోర్ట్ కానీ, లేకపోతే మాకు అడుగుతారు. రాని బకాయిలు మీకు వస్తే దాంట్లో మీరు ఎటువంటి పరిస్థితుల్లో వేరే విధంగా ఖర్చు పెట్టద్దు. అదేవిధంగా కుటుంబంలో ఏకవాక్యంగా ఏర్పడి అందరూ ఒకే నిర్ణయం మీద ఉండాలి. రకరకాలుగా అయితే మాట్లాడద్దు, మాట్లాడితే నష్టపోతారు. అదేవిధంగా మీరు ఇక్కడ క్రయ విక్రయాలు కలిసి వస్తాయి. అంటే మీరు చిన్న ప్లాట్కి కొంత అడ్వాన్స్ ఇచ్చి అమ్మటానికి పెట్టారనుకోండి, మీకు డబ్బు వస్తుంది. అదేవిధంగా షార్ట్ జర్నీస్, చిన్న చిన్న ప్రయాణాలు కూడా ఉంటుంటాయి. అదేవిధంగా మీకు ఇక్కడ కొద్దిగా ఫైనాన్స్ పరంగా కానీ, లేకపోతే వ్యాపార పరంగా కానీ, వృత్తిపరంగా కానీ, లేకపోతే చదువు పరంగా కానీ రావాలంటే మీరు ఇక్కడ మీరు చేయవలసింది ఏంటంటే భగవద్గీత పారాయణ చేయండి. భగవద్గీత పారాయణ చేసినా, లేకపోతే మహాభారతాన్ని పారాయణ చేసినా, రామాయణాన్ని పారాయణ చేసినా మీరు కొంతవరకు ఉపశమనం లభిస్తుంది. అదేవిధంగా ఈ చేయటం వల్ల మీకు నూతన మిత్రులు ఏర్పడతారు, కొత్త మిత్రులు మంచివారు ఏర్పడతారు. దానివల్ల ఏంటంటే మీకు కొంతవరకు వారు ఉపయోగపడే అవకాశం ఉంది. అదేవిధంగా వృత్తి వ్యాపారాల్లో చెల్లింపులు సరిగా చూసుకోవాలి. అంటే అప్పులు మీరు పెట్టద్దు. మీరు వృత్తిలో కానీ వ్యాపారంలో కానీ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే అప్పులు మాత్రం ఇవ్వద్దు. అప్పులు ఇస్తే వెనక్కి రావు. మీరు ముఖ్యంగా ఇక్కడ మీరు ఎక్కువగా మహాశివుణ్ణి ప్రార్థించాలి. జంబూకేశ్వర్ జలలింగం ఉంటుంది తమిళనాడులో. పంచభూత లింగాల్లో జలలింగం జంబూకేశ్వర్. ఈ జంబూకేశ్వర్ జలలింగానికి మీరు కానీ పూజలు చేసినట్లయితే మీకు ఈ సంవత్సరం చాలా బాగుంటుంది.
అదేవిధంగా జంబుకేశ్వర్లో పూజ చేసి అక్కడ ఉన్న అమ్మవారు అఖిలాండేశ్వర దేవి పూజ చేయటం వల్ల మీకు ఊహించని వ్యక్తుల నుంచి సహాయం అందుతుంది. సాక్షాత్తు ఆ మహాశివుడే మీకు సహాయాన్ని చేస్తారు. అదేవిధంగా వివాదాల జోలికి వెళ్ళకూడదు. రాజకీయ రంగంలో మీరు నోటికొచ్చినట్టు మాట్లాడద్దు, పోలీసులతో గొడవ పడద్దు. అదేవిధంగా ధర్నాలకి కొట్లాటకి వెళ్ళొద్దు, క్రైమ్ జోలికి అసలు వెళ్ళొద్దు. క్రైమ్ జోలికి వెళ్ళినట్లయితే మీకు శిక్ష పడే అవకాశం ఉంది. ఎటువంటి పరిస్థితుల్లో క్రైమ్ జోలికి వెళ్ళకూడదు. మీరు చేసే పని మీద, వ్యాపారం మీదనే మీరు శ్రద్ధ పెట్టండి. అనవసరపు గొడవలకు వెళ్ళకూడదు. మీరు మీ స్థానంలో ఉన్న ఉద్యోగి అయితే స్థానం మార్పు చేసుకోండి, ట్రాన్స్ఫర్ చేసుకుని వేరే ప్లేస్కి వెళ్ళిపోండి. వాహనాలు, యంత్రాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు కారు కానీ బైక్ కానీ నడిపేటప్పుడు స్లోగా వెళ్ళండి. మీకు అంత అనుకూలంగా లేదు, యాక్సిడెంట్స్ అయ్యే ప్రమాదం ఉంది కాబట్టి స్లోగా వెళ్ళండి. భూగృహ లావాదేవీలు జరగవచ్చు. భూగృహ లావాదేవీలు అంటే ఏంటంటే మీరు మీరున్న ఇంటిని అమ్మొచ్చు, కొత్త ఇంటిని కొనొచ్చు. అందువల్ల ఏంటంటే మీరు అది కొత్త ఇల్లు కావాలనుకునే వాళ్ళు పాత ఇల్లు కొనుక్కొని కొంటారు. అందువల్ల మీరు పాత ఇల్లు అమ్మి కొత్త ఇల్లు కొనుక్కోండి, బాగానే ఉంటుంది. ఖర్చులు తగ్గించుకోండి. ఇతరులను నమ్మి మోసపోవద్దు. బంధువులతో వివాదాలు వద్దు. అదేవిధంగా ఆహార విరామాలను పాటించండి. విపరీతంగా భోజనం చేయొద్దు, విపరీతంగా తాగొద్దు. మీరు తాగేసి తిని మీరు చేస్తూ ఉంటే మీరు ఆర్థికంగా ఇబ్బంది పడతారు. అదేవిధంగా ఆరోగ్య భంగం అయ్యే అవకాశం ఉంది. విపరీత ఆహారం వలన మీ హెల్త్ ఇష్యూస్ వస్తాయి. విపరీత ఆహారం ఎప్పుడు తీసుకుంటారు మీరు? ఆల్కహాల్ సేవించినప్పుడు. అంటే ఆల్కహాల్ను మానేయండి ఈ సంవత్సరం, మీకు అన్నీ మేలు జరుగుతుంది. అదేవిధంగా మీరు ఎవరికైనా మాట ఇస్తే ఆ మాట నిలబెట్టుకోండి, మీకు విలువ పెరుగుతుంది. ఫైనాన్స్ మాత్రం అంతంత మాత్రంగానే ఉంది. చికాకులు బాగా ఉంటాయి, చికాకులు బాగా ఉంటాయి. చికాకులు పడండి కానీ కానీ చికాకులతో ఎవరిని అరవద్దు. ఇది కర్కాటక రాశి వారి యొక్క జాతకం. అదేవిధంగా ఈ కర్కాటక రాశి వాళ్ళు ఏం చేయాలంటే తమిళనాడులో ఉన్నటువంటి జంబూకేశ్వర జలలింగం ఉంటుంది. అక్కడ అమ్మవారు అఖిలాండేశ్వరి దేవి రూపంలో ఉంటుంది. అక్కడ అమ్మవారికి అభిషే అభిషేకం, కుంకుమ పూజ చేసి మహాశివుడికి అభిషేకం చేయండి. మీకు ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, ఎడ్యుకేషన్ పరంగా కొంతవరకు బాగుంటుంది. అదేవిధంగా నెల్లూరు జిల్లా సోమశిల శివాలయం ఉంటుందన్నమాట. ఈ సోమశిల శివాలయంలో కూడా అభిషేకం చేస్తే మీకు కలిసి వస్తుంది. అదేవిధంగా వెంకటేశ్వర స్వామిని బాగా పూజించండి. అదేవిధంగా గీతికా రామచంద్ర పీఠం నెల్లూరు ఉంది. నెల్లూరులో అమ్మవారు దుర్గాదేవి స్వరూపము. అందువల్ల అక్కడ మీరు అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసినట్లయితే పీఠం నందు మీకు అనుకోని ధనం లభిస్తుంది. జై దుర్గా భవాని, జై దుర్గా భవాని.